నాకు ఒకతను ఒక కామెంట్ పెట్టి దీని గురించి మీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు. ఆ కామెంట్ ఏంటంటే, భర్త చనిపోయిన ఆడవారిని విధవ అని కానీ, పూర్వ సుమంగలి అని కానీ, వితంతువు అని కానీ అంటూ ఉంటారు కదా, మరి భార్య చనిపోయి ఉన్నటువంటి మగవాడిని ఏమంటారు? ఏదో ఒక వేదికలో గొల్లపూడి మారుతీరావు గారు మాట్లాడుతూ భార్య చనిపోయిన మగవాడిని వెధవ అని సంబోధించాలి అని అన్నారు. నిజంగానే వారిని వెధవ అంటారా? దీని గురించి మీరేమనుకుంటున్నారు? దయచేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. అయితే అలా అడిగేసరికి వారికి మాత్రమే కాకుండా అందరికీ ఉపయోగపడాలన్న ఉద్దేశంతో ఇలా వీడియో రూపంలో చేయాలనే చిన్న ప్రయత్నం చేస్తున్నాను. ఈ ఒక్క విషయమే కాకుండా అసలు భర్త చనిపోయిన ఆడవారిని విధవ అని అంటారు కదా, ఆ శబ్దం ఎందుకు వచ్చింది, ఆ దానిలోని ఆంతర్యం ఏమిటి? ఆ విధవలు కనబడితే అపశకునమా, లేదు నిజంగానే భార్య చనిపోయిన భర్తను వెధవ అంటారా, ముండమోపి అని సంబోధిస్తారు? ఇది ఎంతవరకు సమంజసం? నిజం చెప్పండి. ఇలాంటి ప్రశ్నలు మీకు కూడా ఉన్నాయి కదా. ఈ ప్రశ్నలన్నింటికీ ఈ వీడియోలో సమాధానాలు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. నిజంగా చెప్తున్నాను, అందరికీ చాలా చాలా ఉపయోగపడే అద్భుతమైనటువంటి సమాచారం ఈ వీడియోలో ఉంది. దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూసి విషయాన్ని తెలుసుకోగలరని అభ్యర్థిస్తున్నాను. ఇక వీడియో చూసిన తర్వాత మీకు ఖచ్చితంగా సందేహాలు వస్తాయి. వచ్చిన సందేహాలను మరియు మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలను దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఇలాంటి ధర్మ సంబంధమైన విషయాల కోసం దయచేసి Swadharmam Topics ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇక వీడియోలోకి వెళ్లే ముందు నా చిన్న అభ్యర్థన, వీడియోని లైక్ చేయండి. ఈ మూడు చేస్తేనే మన ధర్మ సంబంధమైన విషయాలను యూట్యూబ్ కూడా పది మందికి ప్రచారం చేస్తుంది. నా అభ్యర్థనను మన్నిస్తారని ఆశిస్తూ ఇక విషయంలోకి వెళ్తే,
శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాన్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయాపహ.
ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః. ఇది అందరికీ తెలిసిన శ్లోకం. ఎక్కడ ఆడవారు పూజింపబడతారో అక్కడ దేవతలు సంచరిస్తారు. మన హైందవ సంస్కృతిలో సనాతన ధర్మంలో ఆడవారికి ఇచ్చినటువంటి ప్రాధాన్యత అంతా ఇంత కాదు. నేను ధైర్యంగా చెప్పగలను, మహిళలకు ఉత్తమమైనటువంటి స్థానాన్ని కలిగించింది, కల్పించింది కేవలం సనాతన ధర్మమే. దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. అందుకే సమస్త దేవతలు కూడా ఈ భూమిలోనే సంచరిస్తూ ఉంటారు. హిందూ వ్యతిరేకవాదులు, హేతువాదులు మను సంస్కృతిని, అందులోని ధర్మాలను, వక్ర భాష్యాలను అడ్డం పెట్టుకుని స్త్రీలను మనుధర్మం చులకనగా చూపింది అంటూ వక్ర భాష్యాన్ని ప్రచారం చేస్తూ తిరిగే వాళ్ళు కోకొల్లోలుగా ఉన్నారు. సరే, ఆ విషయం పక్కకు పెడితే ఇక ఈ రోజు శీర్షిక భర్త చనిపోయిన స్త్రీని విధవ అంటారు కదా, దానిలోని ఆంతర్యం ఏమిటి, ఆవిడ కనబడితే శుభమా అశుభమా అనే విషయాలను సవిస్తరంగా ముందుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భర్త చనిపోయిన ఆడవారిని వారు ఉన్నటువంటి స్థితిని వైధవ్యము అంటారు. వారికి వైధవ్యం ప్రాప్తించింది అంటారు. అలా వైధవ్యం ప్రాప్తించిన వారిని విధవ అని సంబోధిస్తారు. ధవుడు అంటే భర్త, విగత ధవహ అంటే గతించినటువంటి అని అర్థం. విధవ అనేటువంటి పదానికి గతించినటువంటి భర్త అనే అర్థం వస్తుంది. అందుకే వారిని విధవ అంటారు. పూర్వకాలంలో ఈ వైధవ్యాన్ని ఒక వ్రతంగా కూడా సంబోధించేవారు. భర్త మరణించిన తర్వాత భార్య చేసేటువంటి వ్రతం ఇది. దీన్ని కూడా వ్రతంగానే సంబోధించారు మన మహర్షి. సాధారణంగా స్త్రీకి సౌభాగ్యానికి సంకేతంగా సింధూరము, మంగళసూత్రము, నల్లపూసలు, కాళ్లకు మట్టెలు, జడలో పూలు, నుదుట కుంకుమ, పట్టు వస్త్రాలు లేదా రంగు రంగుల చీరలు, చేతులకు గాజులు, వీటిని ధరించే వారిని సువాసనులుగా, సుమంగళులుగా మనం పరిగణిస్తాం కదా. వీటిని విడిచిపెట్టి కేవలం దైవ చింతనలోనే గడుపుతూ తెల్లని వస్త్రాన్ని మాత్రమే ధరించి దైవ సాన్నిధ్యంలో గడపడం ఇది వేదకాల నాటి సాంప్రదాయం. భర్త దుర్మార్గుడైతే ఈ వ్రతాన్ని ఆచరించకూడదు అని అదే శాస్త్రాలు కూడా చెప్పాయి. మన హైందవ సంప్రదాయంలో ఆ వైధవ్యం ప్రాప్తించిన వారు కుమారుల వద్ద ఉంటూ జీవనాన్ని గడపాలని కూడా శాస్త్రాలు తెలిపాయి. ఈ వైధవ్యంలో ఉన్న వారి ఆశీస్సులు మహా గొప్పవని, ఎందుకంటే నిత్యం దైవ చింతనలో ఉంటారు కదా, అందుకని. కాబట్టి వారి ఆశీర్వచనం చాలా గొప్పదని పేర్కొన్నారు మన మహర్షులు. కుమారులు మనవళ్ళు ఏ కార్యక్రమాన్ని తలపెట్టినా ముందుగా వీరికి నమస్కరించి ఆ తరువాత వారి అనుమతితో ఆ కర్మను ఆచరించడం ద్వారా ఆ కార్యాల్లో జయప్రదం కలుగుతుంది. అలాంటి ఉన్నతమైనటువంటి స్థితిని కల్పించారు మన మహర్షులు. ఇది Sanatana ధర్మం అంటే. అలాగే వితంతువులు అంటారు. తంతు అంటే కర్మ, కర్మకు అధికారం లేనటువంటి వారు అని అర్థం. కర్మకు అధికారం లేనంత మాత్రాన వారి స్థితి ఏమైనా తగ్గిపోతుందా? అంతేకాని ఈ వైధవ్యం ప్రాప్తించిన వారు ఏ కర్మలకు అనర్హులు అంటూ వారిని చిన్న చూపు చూస్తూ వారిపై వివక్ష చూపడం నిజంగా శాస్త్ర సమ్మతమైనది కాదు. అలా వారిని వివక్ష చేసి ఏ కర్మనాచరించినా అది నిష్ఫలమే అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇక కాలక్రమేణా ఆధునిక పాశ్చాత్య ప్రభావం వల్ల అనేక మార్పులు చెందుతున్నాయి. ఈ విషయంలో కూడా ఇలా జీవించే వాళ్ళు చాలా అరుదుగా ఉన్నారు. గతంలో ఈ ఆచారాన్ని వ్యతిరేకిస్తూ సంస్కారవంతులైనటువంటి రాజా రామ్మోహన్ రాయ్ గారు లేదా కందుకూరి వీరేశలింగం పంతులు గారు లాంటి మహనీయులు కూడా నూతన సంస్కరణలు చేశారు ఇందులో. అందుకే భర్త చనిపోయిన భార్య పునర్వివాహం చేసుకోవచ్చునని, సమాజం పట్ల వాళ్లకు కూడా గౌరవాలు ఉండాలని కొన్ని మార్పులను తీసుకువచ్చారు. కానీ అది ప్రస్తుత కాలంలో తీవ్ర రూపాలు దాల్చుకున్నాయి. దాని గురించి ప్రత్యేకంగా మరో వీడియోలో తెలిపే ప్రయత్నం చేస్తాను. ఇలాంటి ఉత్తమమైనటువంటి స్థానంలో ఉన్న వారిని ముండమోపులు అనే పేరుతో అవమానిస్తున్నారు. ఇది నిజంగా విచారణీయమైనది. అది ముమ్మాటికి తప్పు. ఇలా వారిని అవమానించడం సమస్త దేవతలను అవమానించినట్టే అవుతుంది. విధవరాలుగా ఉన్నటువంటి దేవత ధూమవతి, అలా అవమానిస్తే ఆవిడ్ని అవమానించినట్టే. ఇక ఇప్పుడు భార్య చనిపోయిన భర్త అంటే మగవాడిని ఏమని పిలుస్తారు? ఎక్కడా వినలేదు కదా. ఈ విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భార్య చనిపోయిన తర్వాత ఆ మగవాడిని ఆజాని అని లేదా అపత్నీకుడు అని వ్యవహరిస్తూ ఉంటారు. కానీ ఇది శాస్త్ర సమ్మతమైన పదం కాదు. ఏదో వేదికలో భార్య చనిపోయిన భర్తను అంటే మగవాడిని గొల్లపూడి మారుతీరావు గారు వెధవ అని సంబోధించాలి అని అన్నారని విన్నాం. వారేదో హాస్యం పండించడానికి అలా చెప్పుంటారేమో, కానీ ముమ్మాటికి అది తప్పు. ఈ వెధవ అనే శబ్దానికి చాలా మంది అనుకుంటారు ఇది ఒక పెద్ద తిట్టని. కొంతమంది ఇలాంటి వారిని హేళన చేస్తూ వెధవ అనే శబ్దంతో సంబోధిస్తూ ఉంటారు. ఇది కూడా ముమ్మాటికి తప్పే. ఇక్కడ మీరు చూడండి, కుంతి కుమారుడు కౌంతేయుడు అవుతాడు అంతే కదా. అలాగే విధవ కుమారుడు వైధవేయుడు అవుతాడు. అయితే ఈ వైధవేయుడే కాలక్రమేణ విధవగా స్థిరపడింది అని చాలా మంది అభిప్రాయం. కాబట్టి కుమారుణ్ణి సంబోధిస్తారు వెధవ అని. ఈ వెధవ అనేటువంటి శబ్దంతో భార్య చనిపోయిన భర్తకు ఆపాదించడం సమంజసం కాదు. ఈ వెధవ అనే శబ్దానికి మరో నానుడు కూడా ఉంది. వెయ్యేళ్ళు ధనంతో వర్ధిల్లమని ఆశీర్వదించడం అనే నానుడు కూడా ఉందని విజ్ఞుల అభిప్రాయం. కొంతమంది ఏమంటారంటే హైందవ సంస్కృతిలో భర్త చనిపోయిన ఆడవారికి మరలా వివాహం చేసుకునే అధికారం లేదు, కానీ మగవాడికి మాత్రం అధికారం ఉండేది. కాబట్టి భార్య చనిపోయినా భర్త మరో వివాహం చేసుకోవడం వల్ల వారికి ఏ శబ్దాలు ఏ పదాలు ఆపాదించబడలేదు అని కొంతమంది విజ్ఞుల అభిప్రాయం. మరి శాస్త్ర సమ్మతంగా ఏమని సంబోధించాలి అంటే విధురుడు అని సంబోధించాలి. ధురా అంటే భారము, భారము తొలగినటువంటి వాడు అని అర్థం. ఇక్కడ వితండవాదులకు మరో ప్రశ్న తలెత్తే అవకాశం ఉంటుంది. అదేంటంటే భార్య భర్తకు భారమా? భార్య తొలగిపోతే విధుడవుతాడా? అంటే భారం పోయిన వాడవుతాడా? అలా అంటారా? ఇది సమంజసమేనా అని ప్రశ్నిస్తారు. వాళ్ళు అలా ప్రశ్నించడానికంటే ముందే దాంట్లో ఉన్న ఆంతర్యాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక్కడ ఒక విషయం ఏమిటంటే గృహస్థాశ్రమ ధర్మం అనేటువంటిది దంపతులు ఇరువురు చేయాల్సినటువంటి ధర్మం. ఇది మహాయజ్ఞంతో సమానం. ఇది మహాశ్రమతో కూడుకున్నటువంటి వ్యవహారం. గృహస్థాశ్రమ ధర్మాలను పాటించడం అంటే అంత సులువైనటువంటి వ్యవహారాలు కాదు, చాలా భారంతో కూడుకున్నటువంటి ధర్మాలు. కాబట్టి ఆయా ధర్మాల భారం నుండి విముక్తుడవుతాడు. కాబట్టి వీరిని ధురా, వీరిని విధురా అనేటువంటి శబ్దంతో సంబోధించారు. ఇక్కడ చాలా మంది పొరపాటు పడతారు. ఏమిటి అంటే మహాభారతంలో విదురుడు ఉన్నాడు కదా, ఆయనకు కూడా భార్య ఉంది కదా అని, ఆయన భారం కలిగిన వాడు ఎలా అవుతాడు అనే ప్రశ్న వస్తుంది. విదురుడు అనే శబ్దంలో దాకు వత్తు లేదు. ఈ నామంలోని ఆంతర్యం ఏమిటంటే విద్ అనేది ఒక జ్ఞానధాతు. ఆ విద్ అనేటువంటి శబ్దం నుండి వచ్చిందే వేదములు. కాబట్టి విద్ అంటే జ్ఞానము, విదురుడు అంటే అపారమైనటువంటి జ్ఞానం కలిగినటువంటి వాడు అని అర్థం. ఆ విదురుడు వేరు, ఈ విధురుడు వేరు. ఆ స్థితిలో ఉన్నవారు చాలా ఉత్తమమైనటువంటి వారిగా, కర్మకు అధికారం లేకపోయినా గురుస్థానం కంటే గొప్పదిగా పరిగణించారు మన మహర్షులు. కాబట్టి వీళ్ళని హేళన చేస్తూ, అవమానపరుస్తూ, అగౌరవపరుస్తూ మనం ఎన్ని రకాల కర్మలు చేసినా అవన్నీ నిష్ఫలమే అవుతాయి. శాస్త్రం ఎక్కడా కూడా అవమానించమని కానీ అవమానించాలని కానీ ఉద్దేశం కాదు, అర్థం చేసుకోలేకపోవడం. నేను చెప్పాల్సిన విషయం మీకు అవగతం అయ్యిందని నేను అనుకుంటున్నాను. ఇది చూసిన తర్వాత కూడా మీకు సందేహాలు ఉత్పన్నమవుతే దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయగలని అభ్యర్థిస్తున్నాను. వీటిపై వచ్చే కామెంట్లను బట్టి మరి కాస్త పరిశీలనగా, మరికొంత విచారంగా మరోసారి చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక ఈ వీడియోని ఇక్కడి వరకు చూసినందుకు చాలా చాలా కృతజ్ఞతలు. ఇలాంటి ధర్మ సంబంధమైన విషయాల కోసం దయచేసి Swadharmam Topics సబ్స్క్రైబ్ చేసుకోగలరు, ధర్మాన్ని కాపాడగలరు. మంగళం మహత్. మరో అద్భుతమైనటువంటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు మీ ముదిగొండ చందు శర్మ. నమస్కారం.